ఒక ఆమె ఏమంటుందంటే, మా ఇంట్లో మా ఆడబిడ్డదే పెత్తనము, ఏ పని చేయాలన్నా కానీ ఆమెనే అడుగుతారు, ఆమెదే పెత్తనము, ప్రతి ఒక్క విషయాన్ని ఆమె సలహా తీసుకోకుండా చేయరు అని చెప్తుంది ఒక ఆవిడ, ఒక అమ్మాయి. ఆడపిల్ల పెత్తనము అమ్మగారింట్లో ఎప్పుడు ఉంటుందంటే, ఆ ఇంటి మగపిల్లలు సవటలైనప్పుడు, ఒక వికలాంగులైనప్పుడు, ఒక గుడ్డోళ్ళు అయినప్పుడు, ఒక మానసిక రోగులైనప్పుడు, ఒక ఎడ్డి బాగోలైనప్పుడు, ఒక తిక్కలోలైనప్పుడు ఆడపిల్ల పెత్తనం తీసుకుంటుంది అమ్మగారింట్లో. కానీ ఆ ఇంటి మగపిల్లలు తెలివి కల్లోళ్ళు అయినప్పుడు, వాళ్ళు మంచి చదువుకొని ఒక ప్రయోజకులు అయినప్పుడు, ఓ మంచి బుద్ధిమంతులు అయినప్పుడు, అన్నీ ఆలోచించే శక్తులు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆడపిల్ల ఎందుకు తీసుకుంటుందండి పెత్తనం? ఎందుకు తీసుకుంటుంది? అన్నీ అబద్ధాలు మాట్లాడే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి ఆడపిల్లలు అంటే నచ్చదు, నచ్చక ఇలాంటి నిందలన్నీ ఆడపిల్ల మీద వేస్తూ ఉంటారు.